ఫ్రెండ్స్ చూశారు కదా, నిన్నటి వీడియోలో ఒక అద్భుతమైన మహిళా రైతు చేస్తున్న కృషి సేంద్రియ వ్యవసాయం పార్ట్ 1 చూశారు. ఈరోజు పార్ట్ 2 చూడబోతున్నారు. స్కిప్ చేయకుండా చూడాల్సిన వీడియో అండి. ఒక అద్భుతం. నాకైతే మాత్రం ఇంకా అసలు నా వీడియో నా యూట్యూబ్ దీనిలో ఒక మంచి వీడియో చేశాను అన్న ఫీల్ కలిగిందండి. కంపల్సరీగా అందరూ స్కిప్ చేయకుండా చూడండి. సేంద్రియ పద్ధతిలో ఒక అద్భుతమే చేశారు ఈ మహిళ అయితే మాత్రం. వారి మాటల్లో ఇంకా మంచిగా వీడియో అంతా కూడా చూద్దాం రండి.
ఇంత వ్యవసాయం కూడా అంత పైన కనిపిస్తుందండి, పచ్చటి ఆకులు ఇలాంటి బీరకాయలు అని కనిపిస్తుంది. కింద అసలు ఏం వ్యవసాయం లేనట్టే ఉంది. అదేంటి వీటికి ఆకులు లేవా, లేకపోతే ఏం చేశారు అసలు మీరు, ఎందుకు ఇలా చెయ్యాలి?
ఈ ఆకులన్నీని కింద ఆకులు ఒక నెల నెల 15 రోజుల తర్వాత ఈ ఆకు మొక్కకి భారం, అంటే లాగేస్తుంది.
అంటే బలం ఇక్కడే లాగేస్తుంది,
అందుకే ఎప్పుడూ కూడా ఈ ఆకంతా తీసేస్తే పై పందిరి బాగా పెరుగుతుంది.
కింద ఆకులు తీసి
తర్వాత ఒక డెడ్ లీఫ్ ని దీన్ని ష్రెడ్ చేయడానికి అంటే రాల్చడానికి మొక్కకి ఎంత ఎనర్జీ అవసరం.
అవును అవును.
ఈ మొక్క ఈ ఎండిపోయిన ఆకు రాల్పేయాలంటే దానికి చాలా ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మేము కొంచెం శ్రద్ధ పెట్టి మొత్తం కింద ఆకంతా తీసేస్తాం.
తీసేస్తారు, అందుకే చూసారా,
పైకి పాకంగానే కింద ఆకు తీసేస్తాం.
అందుకే మాకు ఈ లైన్లో చూసారు అన్ని కాండమే కనిపిస్తుంది. అలాగా మనకి కింద ఈ వేరు నుంచి వచ్చిన కాండం కనిపిస్తుంది. క్రాప్ అంతా మంచిగా హెల్దీగా పైన ఉన్నాయన్నమాట.
ఇదిగో
ఇదా సీక్రెట్.
పైన ఉంటుంది.
ఓకే ఓకే.
అవునండి,
అయితే మేము కూడా పాదులు పుట్టింది మనం పెట్టిన 15 రోజులు 20 రోజుల తర్వాత కింద పెద్ద ఆకులు తీసేద్దాం.
తీసేయండి.
తీసేసి పైకి వెళ్తున్నట్టు మాత్రం జాగ్రత్తగా వాటిని కాపాడుకుందాం, స్ప్రే చేస్తూ.
ఇది మెయిన్ బీర్లో వచ్చే డిసీజ్ ఇది.
ఏదండి
ఇదిగో ఈ మచ్చ, ఇది మన ఎన్ని స్ప్రేలు చేసినా ఇది వస్తుంది, రాకుండా ఉండదు.
దీనివల్ల మన క్రాప్కి ఏమైనా ఇబ్బంది ఉంటుందా?
దీన్ని కంట్రోల్ చేయకపోతే క్రాప్ అంతా మాడిపోతుంది. ఇది చాలా ప్రమాదమైన డిసీజు.
అవునా, ఓకే.
కానీ ఇప్పుడు ఈ దశలో మాకు వచ్చింది అనుకోండి, మేము స్ప్రే కొట్టేస్తాం, పైన ఉండదు మళ్ళీ.
ఏం స్ప్రే కొడతారు?
పుల్ల మజ్జిగ.
పుల్ల మజ్జిగే. ఓకే, పుల్ల మజ్జిగ, మట్టి ద్రావణము,
పుల్ల మజ్జిగలో అప్పుడప్పుడు ఇంగువాలు, పసుపులు, కొబ్బరి నీళ్ళు ఇలాంటివన్నీ కలిపేస్తాం.
కొబ్బరి నీళ్ళు మజ్జిగలోనా?
అంటే ఒక్కొక్క ఇప్పుడు సీజన్ బట్టి పసుపు వేడి, కొబ్బరి నీళ్ళు చలవ, ఇంగువ మళ్ళీ వేడి.
ఓకే. ఓ కరెక్ట్ కరెక్ట్.
ఈ వాతావరణాన్ని చూసుకుని మన ఆటకు అనుగుణంగా ఈసారి అందులో అది మిక్స్ చేద్దాం, ఇది మిక్స్ చేద్దాం అనుకుని మేము అది స్ప్రే చేయడం వల్ల ఇక్కడ ఉన్న ఈ డిసీజు మళ్ళీ పైన ఉండదు. మళ్ళీ పైన ఆకు మళ్ళీ మంచిగా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట.
ఓకే, అదే పచ్చగా చాలా గ్రీన్గా ఉందండి పైన మాత్రం. పైన మాత్రం చాలా గ్రీన్గా ఉంది, చక్కగా లేతగా భలే ఉంది.
ఇదిగో ఇప్పుడు మళ్ళీ లేతాకులు మళ్ళీ ఏముండవు, మళ్ళీ లేతాకుకి డిసీజ్ ఉండదు.
అయితే మేమేమనుకుంటామంటే ఆకులు ఏవో తిని వెళ్ళిపోతున్నాయి అనుకుంటే మనకు పంటకు ప్రమాదం లేదు అనుకుంటాం.
ఇదిగో ఇదిగో చూడండి, ఇప్పుడు మళ్ళీ మనం అది స్ప్రే కొట్టంగానే వచ్చి కొత్త ఆకు మళ్ళీ మంచిగా ఫ్రెష్గా వచ్చేస్తూ ఉంటుంది.
సస్యరక్షణ చర్యలు.
ఇది కెమికల్ ఫార్మర్స్ ఏది కొట్టకుండా ఈ డిసీజు కంట్రోల్ చేయలేం అని ఛాలెంజ్ చేస్తారు. కానీ 4 సంవత్సరాల నుంచి నేను ఈ డిసీజ్ని ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లోనే కంట్రోల్ చేశాను.
ఓకే ఓకే,
వాళ్ళు చాలా డబ్బులు కూడా ఖర్చు పెడతారు, నమ్మట్లేదు ఇప్పటికీ వాళ్ళు నమ్మరు,
నమ్మటం లేదు. ఆర్గానిక్ అంటే మోసం అనే స్థితిలోనే ఉన్నారు.
ఉన్నారు.
కానీ ఇది ఈ విధంగా చేసుకోవడం మీకు
పుల్ల మజ్జిగేనండి మెయిన్, పుల్ల మజ్జిగే మొక్కకి, పుల్ల మజ్జిగే.
మన బ్రహ్మాస్త్రం అంతా పుల్ల మజ్జిగ.
నేను ఈ బ్రహ్మాస్త్రాలు, తర్వాత నీమాస్త్రము, తర్వాత దశపర్ణి కషాయం కూడా వాడలేదు అసలు, చాలా తక్కువ.
మీరు ఇంకా ఇది పట్టుకున్నారు కదా సివిఆర్ పద్ధతి,
సివిఆర్ మెథడ్, ట్రాప్స్ ఎక్కువ వాడుతున్నా.
మరి చౌహాన్కి మెథడ్ వాడతారా?
చౌహాన్ క్యూ మెథడ్స్ ఇది వరకు వాడాను, కొన్ని వాడాను కానీ అది కొంచెం కష్టంగా ఉండి ఫిష్ ఎమినో యాసిడ్ అవి
అంటే ఫిష్ అనే ఏముంది, అరటిపళ్ళు అన్ని రకాల పాడైపోయిన పళ్ళు అవన్నీ చేసుకోవచ్చు కదా.
ఐఎంఓలు, అరటిపళ్ళు మనం ఎలాగో పంచగవ్యాలో కలిపేస్తున్నాం కదా, బూడిద గుమ్మడి జ్యూసు, అరటిపండు, పాలు, పెరుగు ఎలాగో పంచగవ్యాలో కలుపుతున్నాం.
ఓకే, అందుకనా
అందుకని ఇంకా నాకు అది చౌహాన్ క్యూ మెథడ్ అవసరం రాలేదు.
అవసరం పడలేదు, అవసరం పడలేదు అంటే క్రాప్ కరెక్ట్గా వస్తుంది కాబట్టి.
కానీ అది కూడా బాగానే ఉంది. కానీ ఇంకా నాకున్న కషాయాలు ఎక్కువైపోయినాయి. ఇప్పుడు నాకు సరిపోతుంది, నా షెడ్యూల్కి నా కషాయాలు సరిపోతున్నాయి అలాగా.
<laughs> పార్వతి గారు, మొత్తం మీ ఎకరం తోట అంతా చాలా చక్కగా చూపించి అసలు ప్రకృతి వ్యవసాయం అంటే ఏంటో పరిచయం చేశారు మన వ్యూవర్స్ అందరికీ కూడాను. అయితే అసలు మీకు వ్యవసాయం పట్ల అసలు ఎలా మక్కువ వచ్చింది, అసలు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, అసలు మీరు చదువుకున్నది ఏం చదువుకున్నారు, మీరు అసలు ఇది ఎలా తెలుసుకున్నారు ఈ ప్రకృతి వ్యవసాయం అంతా కూడాను?
నేను మామూలుగా బిఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేశానండి.
అంటే అగ్రికల్చర్ చదవలేదు,
అసలు అగ్రికల్చర్ అని కానీ ఒక పొలం గట్టెక్కడం కానీ నాకు తెలియదు అసలు.
మరి ఇటువైపు ఎలా మక్కువ వచ్చింది మీకు?
ఎప్పుడు ఇంట్లో మొక్కలు కూడా నేను ఎప్పుడూ పెంచలేదు. మా హస్బెండ్ సివిల్ ఇంజనీర్గా ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగం చేసి ఇంకా ఆయన విసిగిపోయి మనం ఏమైనా మంచి వ్యవసాయం చేద్దాము అని ఆయనకు ఉండేది, ఎప్పుడూ ఉండేది ఆయనకి ఫస్ట్ నుంచి.
అది
అలాగే రిటైర్డ్ అయ్యారు. ఆయన రిటైర్డ్ అయిన సంవత్సరమే కరోనా వచ్చింది. అదే సంవత్సరం వచ్చింది కరోనా.
20 అంటే 20 2020 మనం అందరు బాగా ఎక్కువ ఫేస్ చేసింది.
కరోనా వచ్చింది కరెక్ట్గా ఆయన ఇంటికి వచ్చేసారు లక్కీగా. అప్పుడు ఒరిస్సాలో చేసేవారు, ఇంటికి జస్ట్ వచ్చారు. వచ్చిన వెంటనే కరోనా స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేను ఈ టైంలో మీరు ఇంక బయటకు వెళ్ళొద్దు, ఇలాంటి బయట బాగాలేదు, ఇంక మీరు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండిపోండి అన్నాము. అయితే మనం వ్యవసాయం చేద్దాం అని అనుకోగానే, అది నిజంగా మా సంకల్పమో మరి ఏంటో నాకు తెలియదు కానండి, మా ఇంటి పక్కనే మాకు జస్ట్ ఒక 5 నిమిషాల దూరంలో సిటీ లిమిట్లోనే వైజాగ్లోనే ఎకరన్నర స్థలం దొరికింది.
ఎక్కడ వైజాగ్లోనా? వైజాగ్లోనే.
దొరకగానే మేము అందులో ఏం చేద్దాము, ఎలా చేద్దాము, అసలు మొక్కలకి ఎకరంలో మొక్కలకి నీరు ఎలా పెట్టాలో కూడా మాకు తెలీదు, డ్రిప్ సిస్టమ్ అవి కూడా మాకు తెలీదు.
మరి పద్ధతులన్నీ ఎలా నేర్చుకున్నారు?
1 by 1 1 by 1 చేసుకుంటూ వెళ్ళిపోతే మనం బాగా చెయ్యాలి.
అంటే అసలు ఫస్ట్ మీకు అసలు ఎలా ఇన్స్పిరేషన్, అంటే ఒక యూట్యూబా లేకపోతే ఎవరైనా మీకు అసలు ఎలా తెలిసింది?
యూట్యూబ్లో టెర్రస్ గార్డెన్ మాత్రం వీడియోస్ మాత్రం బాగా చూసేదాన్ని. అంటే అప్పటికే నేను 2 సంవత్సరాల నుంచి టెర్రస్ గార్డెన్ చూస్తున్నాను. అప్పుడు పొలాలు కూడా నేను చూడలేదు, ఓన్లీ టెర్రస్ గార్డెన్స్ చూసేదాన్ని. చూసినప్పుడు ఈ పొలంలోకి రాగానే కొంతమంది farmers, senior farmers, main senior ఫార్మర్స్ని నేను కొంతమందిని మీట్ అయ్యాను. అప్పుడు మీట్ అయిన తర్వాత వాళ్ళు కెమికల్ ఫార్మింగే. అప్పటికి ఆర్గానిక్ ఫార్మింగ్, కెమికల్ ఫార్మింగ్ రెండు ఉన్నాయని కూడా నాకు తెలియదు, ఫార్మింగ్ అంతే.
మీకు తెలియదు.
అలా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని సిస్టమ్స్ నేర్చుకున్నాను నేను వాళ్ళ దగ్గర. ఆ తర్వాత విజయరామ్ గారు, ఆయన గురించి తెలుసుకున్నాను.
ఓ, ఇన్స్పిరేషన్.
ఇది ప్రకృతి వ్యవసాయం, ఇది ప్రజలకు మంచిది అంటే, ఓ మనం ఏదైనా చేస్తే అందరికీ అది మంచి జరగాలి.
మనకి మంచి జరగాలి, మన ఇచ్చిన ఆహారం తినే ప్రజలకి మంచి జరగాలి.
అప్పుడు ఇంకా తర్వాత కెమికల్ ఫార్మింగ్లో చెప్పే మందులు పేర్లు కానీ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ నంబర్స్ యూజ్ చేస్తున్నారు. 111 9 0 0 40 అవన్నీ ఏంటంటే ఎన్పికే ప్రపోర్షన్స్.
ఏంటండి అవి? ఓ, ఆర్గానిక్లోనే.
మొక్కకి కావాల్సింది మెయిన్ పోషకం ఎన్పికే అనేది నాకు తెలిసింది. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం, ఈ మూడు మొక్కకు కావాల్సిన ప్రధాన పోషకాలు. ఈ ప్రధాన పోషకాలని వాళ్ళు ఒక్కొక్క పీరియడ్లో సమానంగా 111 9, ఒక్కొక్కసారి ఏమో 0 0 40 అట్లా ఇస్తున్నారు. అంటే ఒక టైంలో నైట్రోజన్ ఎక్కువ అవసరం, ఒక టైంలో మూడు సమానంగా ఇవ్వాలి.
అంటే మొక్క ఏజ్ ఒక్కొక్క ఏజ్కి ఒక్కోలాగా.
ఒక్కొక్కసారి పొటాషియం ఇవ్వాలి, ఒక్కోసారి ఫాస్ఫరస్ ఎక్కువ ఇవ్వాలి. ఈ ఏవైతే పోషకాలు ఉన్నాయో ఇవి మనం ఆర్గానిక్లో తయారు చేసుకోవచ్చా అని సెర్చ్ చేయడం మొదలుపెట్టాను. అప్పుడు నాకు నైట్రోజన్ ఎలా వస్తుంది, ఫాస్ఫరస్ ఎలా వస్తుంది, పొటాషియంని మనం ఎలా ఓన్గా తయారు చేసుకోవాలి అనేది ఒక చిన్న ఐడియా వచ్చింది. వచ్చిన తర్వాత ఆ పోషకాలు ఇవ్వడం స్టార్ట్ చేశాను. అంతలో
మీకు ఫస్ట్ సంవత్సరమే మీరు ఇవన్నీ నేర్చుకొని చేశారు కదా, మీకు బాగానే వచ్చిందా క్రాప్?
ఒక 6 ఫస్ట్ మేము అసలు దిగడమే బొప్పాయి వేస్తాం.
బాగానే వచ్చిందా? బొప్పాయితో స్టార్ట్ చేశారు.
బొప్పాయి వేసేటప్పుడు బొప్పాయికి కొంచెం చీడపీడలు తక్కువే ఉన్నాయి. మాకు అన్నీ తెలిసేటప్పటికి దానికి 3వ నెల వచ్చింది, ఫ్లవరింగ్ స్టేజ్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు వెంటనే జీవామృతం ఇచ్చాం, ఓన్లీ జీవామృతం. తర్వాత టెర్రస్ గార్డెనర్స్ కూరగాయల నుంచి వెజిటేబుల్ లిక్విడ్ తీయడం చూశాను నేను.
చేస్తున్నారు లిక్విడ్.
అది మా ఇంట్లో కూరగాయలతోటే లిక్విడ్ తీయడం స్టార్ట్ చేశాను. ఒక వారం 10 రోజుల నుంచి లిక్విడ్ స్టార్ట్ అయిపోతుంది మన వెజిటేబుల్ కంపోస్ట్లో.
కొంచెం ఫాస్ట్ చెప్పు.
ఆ లిక్విడ్ని మన ఎకరం, మన ఇంట్లో కంపోస్ట్ నా ఎకరం పొలంకి సరిపోయేది.
అబ్బా, అంటే దాన్ని వాటర్లో డైల్యూట్ చేసి డ్రిప్ ద్వారా ఇచ్చేసేవారు.
ఆ లిక్విడ్ ఇచ్చేసేదాన్ని.
అదే ఆ విధంగా
ఆ 2 లిక్విడ్స్తో స్టార్ట్ చేసి తర్వాత మెల్లమెల్లగా పంచగవ్య, వేరుశనగ చెక్క, తర్వాత పుల్లటి మజ్జిగ, మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటా ఈరోజు
మంచిగా మీరు పర్ఫెక్ట్గా టక టక చేయగలిగేస్తున్నారు.
చేయగలుగుతున్నాను. కనీసం ఒక 10 నుంచి మొన్న అయితే 15 టన్నులు దిగుబడి తీసాం ఎకరానికి.
ఓకే,
ఆర్గానిక్ ఫార్మర్గా ఇది నాకు గొప్ప విజయమనే అనుకుంటున్నాను.
చాలానండి అసలు. మరి ఎంత చక్కగా క్రాప్ వస్తుంటే అసలు తెలియక కెమికల్ వాడుతున్నారే మన ఖర్చు అయితే మేడం గారు ఇప్పుడు మనకి ఆర్గానిక్ లో ఒక ఎకరానికి ఎంత ఖర్చు అవుద్ది, కెమికల్ గా అయితే ఎంత ఖర్చు అవుద్ది, రైతుకి ఏది ఖర్చు ఏది తక్కువ?
కెమికల్లో చాలానే ఎక్కువ ఖర్చు పెడుతున్నారు.
మరి ఎరువులు చాలా ఎక్కువ ఖరీదులోనే ఉన్నాయి కదా మరి ఈరోజు షాపులకి వెళ్ళి కొనుక్కోవాలంటే.
ఆర్గానిక్ వాళ్ళు ఎక్కువ ఖర్చు పెడతారని నాకు తెలుసు. మేము కూడా ఫస్ట్లో అయితే నేను ఎక్కువ ఖర్చు అయ్యేది కాదు, నాకు 6,000 7,000తో అయిపోయేది. కానీ ఇప్పుడు ఎప్పుడైతే నేను పుల్ల మజ్జిగ ఎక్కువ వాడడం స్టార్ట్ చేశానో నాకు పుల్ల మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, తర్వాత పంచగవ్య తయారీకి కొంచెం ఎక్కువ ఖర్చు, నెయ్యికి వాటికి.
అంటే సుమారుగా 1 లక్ష రూపాయలు కెమికల్ ఖర్చు అయితే ఇప్పుడు మన సుమారు 1 లక్ష రూపాయలు కెమికల్ ఖర్చు అయితే ఆ లక్షాన్ని మీకు ఆర్గానిక్ వాళ్ళకి ఎంత ఖర్చు అవుద్ది?
లక్ష అక్కర్లేదండి ఎకరానికి. 20,000తో అయిపోతుంది.
అబ్బా, అంత తేడా ఉందా? 20,000 1 లక్ష ఖర్చు అయితే ఒక 20తో సరిపోతుంది.
20,000తో అంతే
మాకైతే ఒక 25 అనుకుందాం పోనీ, లేబర్ ఛార్జ్ ఎంతను.
అంతే అంతే. అంటే ఒక ఎకరానికి నాకు 12 నుంచి 15, 16 వేలు అంతే అవుతుంది ఒక ఎకరానికి.
ఓ చాలా బాగుంది. చక్కగా అయితే మీరు దీనివల్ల మంచిగా మీరు మీకు మీ ఆదాయం మీరు సమకూర్చుకుంటూ చక్కగాను మీరు దీన్ని ఒక బిజినెస్ లాగా కూడా చేసుకుంటూ, బిజినెస్ అంటే ఇప్పుడు మన వ్యాపారాలు పెట్టేసి మరి ఆ 4 డబ్బుల కోసమే కదా, కుటుంబ పోషణ కోసమే కదా.
అంతే అంతే.
మీరు ఈ రంగంలో ఎంచుకొని దీన్ని చక్కగా మీరు చేసుకుంటే మీరు ఈ ఆహారం వల్ల ఎంతమంది ఆరోగ్యాలు బాగుంటాయండి.
ఇప్పుడు
అది చాలా మంచి పని.
మనం తినడం వేరండి. ఇది మార్కెట్లో ఆర్గానిక్ వెజిటేబుల్స్ మార్కెట్లో రిలీజ్ చేసినప్పుడు దీనికి ఆదరణ అయితే ఇప్పుడు బాగానే ఉంది.
తెలుసుకుంటున్నారు అందరూ అదే.
ఆదరణ అయితే బాగానే ఉంది. కానీ మేము తీసిన ఇంత ఫలసాయం అందరికీ మాత్రం ఇంకా చేరట్లేదు. తెలుసుకుని మా దగ్గరికి వచ్చి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. మార్కెట్లోకి రిలీజ్ చేసినప్పుడు మా గవర్నమెంట్ రేటే ఇవ్వాల్సి వస్తుంది.
అవును,
గవర్నమెంట్ రేట్ ఇవ్వాల్సి వస్తుంది. కొద్దిగా నాకు బాధగా అనిపిస్తుంది. 40 రూపాయలు 50 రూపాయలు ఉన్నప్పుడు మాకు అంత బాధ ఉండదు. కానీ 30 రూపాయలు 20 రూపాయలకి ఆర్గానిక్వి అమ్మడం మాకు చాలా కష్టంగానే అనిపిస్తుంది అండి.
కేజీ ధర
ఒక ఆరోగ్యకరమైన ఆహారం ఒక 30 రూపాయలకే రావాలని కాకుండా ఒక్క 50 రూపాయలు మా కోసం ప్రజలు వెచ్చిస్తే ఇంకా మరింత మంచి ఆహారం పండించడానికి.
ఒక. కానీ మీరేంటంటే ఒక రైతుగా మీరు ఒక ధర చెప్పారు, నేను ఒక వినియోగదారుణ్ణి, నేను మార్కెట్కి వెళ్ళి కొనేసరికి ఆర్గానిక్ ఎంత తక్కువ ధర అయితే లేదండి, చాలా ఎక్కువ ధర ఉంది. మరి మీకు రైతుగా మీరు అంత తక్కువ ధర మీరు అమ్మేసుకుంటూ మేము తినడానికి వెళ్ళి మేము కొనుక్కునేసరికి చాలా ఎక్కువ ధర అయిపోతుంది. మరి ఇంత వేరియేషన్ ఎలా వస్తుందంటే మధ్యలో దళారీ వ్యవస్థ వలన ఇది కొంచెం ఎక్కువ వస్తుంది.
దళారులు
మీరు డైరెక్ట్ మార్కెటింగ్ అయితే అసలు మీకు మంచి ధర వస్తుంది, మాకు మంచి ఆహారం గురించి మాకు కొంచెం తక్కువ ధర తగ్గి ఒక 10 రూపాయలు తగ్గి మాకు కూడా ఇంకా ఎక్కువ ఆర్గానిక్ వైపు వెళ్ళడానికి బాగుంటుంది. ఇప్పుడు ఆర్గానిక్ అనగానే అమ్మో ఎక్కువ రేటు అనే ఒక భావన ఉంది అందరిలోని. ఆర్గానిక్ పప్పులు అవ్వచ్చు, ఆర్గానిక్ కూరగాయలు అవ్వచ్చు, అవి చాలా ఎక్కువ ధర కలిగినవి అనేసి ఒక ఉంది. లేదు డైరెక్ట్గా మార్కెటింగ్ మాత్రం ప్రభుత్వం ఆలోచించు, లేకపోతే దీనికి ఏదైనా ఒక మార్గం దొరికితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి.
డైరెక్ట్ అండి. ఇప్పుడు మాకు కొన్ని ప్లేస్లు ప్రభుత్వం కానీ కేటాయించి మీ పంట ఇలా డైరెక్ట్ వినియోగదారులకు అమ్ముకోండి అంటే 50 రూపాయలు వస్తే మాకు చాలా సంతోషం అన్నమాట.
అదే అదే అదే
50 రూపాయలు అనేది మాకు మంచి ధర.
అదే
ఇప్పుడు పిల్లల్ని స్కూల్లో మంచి లైఫ్ కోసం ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేస్తారు.
విద్య వైద్యానికి లక్షలు లక్షలు పోసేస్తున్నామండి.
పోస్తున్నాము అంటే అది కూడా వాళ్ళకి జీవితం, కెరీర్. ఇది ఆహారం వాళ్ళకి అసలైన లైఫ్, హెల్దీ లైఫ్ ఇస్తుంది కదా.
ఆరోగ్యంగా వాళ్ళు ఉండాలి అంటే ఈ ఆర్గానిక్ ఫుడ్ తినాలి.
పిల్లలకి మంచి ఆహారం ఇవ్వడం ప్రధానం, తర్వాత విద్య.
అది
అందుకని ప్రజలు అది కరెక్టా కాదా అని తెలుసుకోండి. తెలుసుకోవడానికి ఆర్గానిక్ ఫుడ్కి కెమికల్ ఫుడ్కి మెయిన్ తేడా ఏంటంటే మనం తినేటప్పుడు దాని రుచి తేడా వస్తుంది.
రుచి వండేటప్పుడు కూడా నేను ఒక టెర్రస్ గార్డెనర్ కాబట్టి వండేటప్పుడు వంట కూడా త్వరగా అయిపోద్దండి.
తొందర
అది మనం అన్ని పోపేసి ముక్కలు వేసి మూత పెట్టేసరికి అలా మగ్గిపోయి స్మూత్గా అయిపోద్ది కూర.
అయిపోతుంది,
అదే మార్కెట్ ఐటమ్ అనుకున్నా ముక్కలు మగ్గబట్టడానికి ఉప్పేసి అవేసి ఇవేసి దాన్ని కలుపుతూ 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 చూసి చూసి వాటర్ వేసి ఉడికిస్తే కదా అది ఒక కూర ఉడకదు.
ఉడకదు. ఇది అలా చాలా
అదేనండి మీ ప్రేక్షకులు, మీరు చూస్తున్న వ్యూవర్స్ ఎవరైనా ఇది ఆర్గానిక్ కాదా అనేది మాకు ఎలా తెలుస్తుంది? వాళ్ళు ఆర్గానిక్గా పండించి తీసుకొచ్చిన కూడా ఎవరు నమ్మడం లేదు, అదంతా పెద్ద మోసం అనేది. కానీ మీరు పట్టుకెళ్ళండి, ఆర్గానిక్ ఎవరైనా చెప్పారు అంటే వాళ్ళు మీరు ఇంటికి పట్టుకెళ్ళండి, దాన్ని వంట చేయండి.
కుకింగ్ పీరియడ్.
ఆ వంటలోనే ఆ ఉడికేటప్పుడు ఆ ఫ్లేవర్ కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది, తినేటప్పుడు కూడా మన నోటికి రుచి తెలిసిపోతుంది. అదే ఆర్గానిక్కి మామూలు కెమికల్ వ్యవసాయానికి తేడా అదేనండి, ఇంకేం లేదు. అది తెలుసుకోగలిగితే మాత్రం మీరే టెస్ట్ చేసేసుకోవచ్చు, మీరే ఒక సైంటిస్ట్ కూడా, మీరు ఆర్గానిక్ కాదని చెప్పడానికి. ఓకే, కాయలు చూసాక నా చెయ్యి ఆగడం లేదు, చక్కగా హార్వెస్ట్ చేస్తున్నాను. అబ్బా, తోటలో బీరకాయలు కోయడం అంటే ఎప్పుడు టెర్రస్ గార్డెన్లో కోసి కోసి బోరు కొట్టేస్తుంది. ఇప్పుడు ఈరోజు తోటలో కోస్తున్నా. 2 కాయలు కేజీ అయిపోతాయేమో, కానీ ఇంకా పెరగాలి పాపం. నేను వచ్చాను కదా మేడం గారు కోయించేస్తున్నారు.
ఫ్రెండ్స్ చూశారు కదా, బీర తోట అంతా కూడా విపరీతమైన పంటతో కలకలలాడిపోతూ ఉంటే ఎప్పుడు మన మిద్ది మీద 2 కాయలు, 4 కాయలు, 5 కాయలు, మహా అయితే ఒక 10 కాయలు చూడడం అద్భుతం మనకైతే. అలాంటి ఎంత పంట, ఇన్ని కాయలు చూడడం నాకైతే ఎంత ఆనందం వేసిందంటే ఇంకా ఆనందం తట్టుకోలేకపోయానండి. చక్కగా మంచిగా నాకు పెద్ద పెద్ద కాయలు ఏవేవి హార్వెస్ట్ చేయాలో చెప్పారు. అంటే ఆ రోజుకి పెద్దవి ఇంక పెంచితే ఇంకా పెద్దవి అవుతాయి, కానీ ఇంకా నా ఆనందానికి అవధులు లేవండి. గార్డెన్ అంతా తిరిగి పరిగెత్తేయాలనిపించింది నాకైతే మాత్రం. చాలా చాలా అండి, ఇంత ఆహార భాండాగారం చూసినట్టు అనిపించింది నాకు. ఆవిడ మంచి పదం కూడా ఉపయోగించారు ముందు, నా ఫుడ్ ఫారెస్ట్ అంటే ఆహారాన్ని ఇచ్చే అడవి అనేసి. అడవి అంటే మనకు ఆహారాన్ని ఇచ్చేది కదా. చాలా బాగా అసలు టకా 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 ఇంకా అసలు ఎంత లేతగా ఎలా ఉన్నాయంటే పడితే విరిగిపోతాయి, అలా అంత స్మూత్గా లేతగా భలే ఉన్నాయండి. ఇంకా నా సంతోషానికి అవధులు లేవు. మొత్తం హార్వెస్ట్ చేశాను. ఇవన్నీ కూడా ఇలాగా నేను ఇద్దరం కలిపి చేసాము. మీరు ఈ వీడియో చూసి మీకు కూడా అదే ఆనందం కలగాలని హార్వెస్ట్ వీడియో నేను ప్రత్యేకంగా చూపిస్తున్నాను. ఓకే అండి, ఇలాగ మొత్తం నేను మంచిగా హార్వెస్ట్ చేశాను. నా చేతులతో నేను ఈ తోటలో హార్వెస్ట్ చేయడం అయితే నా జన్మ ధన్యము, పూర్వజన్మ సుకృతము అంటారు కదా, అలాంటిదనమాట.
ఇంకా కోసిన కాయలన్నీ కూడా నాకే పట్టుకోవాలనిపించింది, కింద కూడా పెట్టాలనిపించలేదు. అంత హ్యాపీ హ్యాపీగా అనిపించింది. అయితే మీరే మొయ్యండి, మీరే పట్టుకోండి అన్నారు. అదొక పాజిటివ్ ఎనర్జీలా అనిపించిందండి, ఎంత సేంద్రియ పంటని నేను ఈ విధంగా పట్టుకోవడం అయితే మాత్రం. అయితే ఫ్రెండ్స్, కొన్ని ఎరువులు మనం ఎండలో ఉండకూడదు, షేడ్లో పెడతాను, షెడ్ కింద పెడతాను అన్నారు కదా, ఆ ఎరువులు ఏంటనేది మరొకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఇది మనకి నిమ్మ తోట ఉంది కదండి, కొన్ని పాడైన నిమ్మకాయల్ని బయో ఎంజైమ్
అంటే మంచిగా ఉన్నాయి అక్కడ పాడైన యూజ్ చేసుకోదు.
పాడైన వాడతాము. బెల్లం వేస్తాము. బెల్లం వేసి 100 గ్రాములు బెల్లంకి 300 గ్రాముల దాకా నిమ్మకాయ, లీటర్ వరకు నీళ్లు.
అదంతా వాటరే, వాటర్ బెల్లం.
నీళ్ళు వేసి ఆ రేషియోలో మనం ఇలా పెద్దది పెట్టుకున్నాం అనుకోండి, మా కాయలు ఉన్నప్పుడల్లా మనం కొద్దిగా బెల్లము వాటర్ యాడ్ చేసుకుంటా అలా వెళ్ళిపోతాం అనమాట.
ఆ గ్యాప్ ఎందుకంటే గ్యాస్ ఫామ్ అవ్వకుండా
గ్యాప్ అని కాదు, అంటే కనీసం ఇంత గ్యాప్ ఉంటే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇది బయో ఎంజైమ్ అండి, లెమన్ బయో ఎంజైమ్. దీని ఉపయోగాలు మన పంట చీడపీడలకి కొట్టుకుంటే స్ప్రే కొట్టుకోవచ్చు.
స్ప్రేకి.
సాయిల్లో మాత్రం అన్నిటికీ ఇవ్వకూడదు. కరేపాకుకి, మళ్ళీ లెమన్ సిట్రస్ ఫ్రూట్స్ ఉన్న వాటికి మాత్రమే.
సో అంటే నిమ్మ చెట్టు, ఆరెంజ్, దానిమ్మకి ఇవ్వచ్చా? బత్తాయి, తర్వాత మరి స్టార్ ఫ్రూట్ సిట్రస్ కదా.
స్వీట్ సిట్రస్ ఫ్రూట్స్కి ఇవ్వచ్చుకోవచ్చు. సిట్రస్ ఫ్రూట్స్కి సాయిల్కి ఇవ్వచ్చు, మిగతా వాటికి స్ప్రే చేసుకోవచ్చు.
ఎన్నాళ్ళు ఉండాలి ఇలాగా?
ఇది 3 మంత్స్లో రెడీ అయిపోతుంది ఉంటే.
3 మంత్స్ కంప్లీట్గా ఉన్న తర్వాత వాటర్
అయితే ఈ కల్చర్ కానీ మనం వేస్తే 1 మంత్లో రెడీ అయిపోతుంది. ఆల్రెడీ మన దగ్గర రెడీ అయిపోయింది ఉంటే 1 మంత్లో రెడీ అయిపోతుంది.
పాతది ఏమైనా కలిపితే చాలా దాంట్లో మైక్రోబ్స్ ఉంటాయి కాబట్టి.
ఇది మన ఇంట్లో ఫ్లోర్ క్లీనర్గా యూజ్ చేసుకోవచ్చు. దేవుడి సామాన్లు తోముకోవడానికి ఒక బౌల్లో ఇది వేసుకుని ఇలా జస్ట్ ఇలా డిప్ చేసి తీస్తే చాలు.
అబ్బా,
అంటే సాల్ట్ యాడ్ చేసి జస్ట్ ఒక బౌల్లో పెట్టుకుని మన చిన్న చిన్న ప్రమిదలు అవి ఇలా డిప్ చేసి రాగివి కానీ తీస్తే వెంటనే క్లీన్ అయిపోతాయి.
క్లీన్ అయిపోతుంది.
పుల్లని మజ్జిగ,
పుల్ల మజ్జిగ. ఓకే, ఈ విధంగా పుల్ల పెడతారు, ఈ విధంగా పుల్ల పెడతారు.
మజ్జిగ, కొబ్బరి నీళ్ళు ఇలా పులవ పెట్టుకున్నాం అనుకోండి, ఇది వైరస్లకి.
ఓకే, అంటే ఇందులో ఒక మజ్జిగను కొబ్బరి నీళ్ళు వేసి ఉంచేస్తారా?
మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, తర్వాత కొన్ని ఫ్లవర్స్ అవి కూడా మేము యాడ్ చేస్తాం ఫ్లవరింగ్ స్ప్రే లాగా.
ఓకే, ఏ ఫ్లవర్?
అంటే మనకి కొన్ని మన ఫామ్లో ఉన్న ఫ్లవర్స్ కూడా నేను యాడ్ చేస్తాను అనమాట.
ఓకే ఓకే. ఇదండి, ఇదేమైనా ఉందా?
అది కాదు, ఇదిగోండి, ఇది పంచగవ్య. ఇది యాక్చువల్ 20 డేస్ 21 డేస్కి తయారవుతుంది. ఇది ఫ్రూట్స్, నెయ్యి, పాలు, పెరుగు, గోమయం, గోమూత్రం, పంచగవ్యాలు 5 అన్ని ఆవు తాలూకావే.
21 డేస్. అన్నీ ఆవు తాలూకువే.
ఇవి కాక మనము ఫ్రూట్స్, బూడిద గుమ్మడి జ్యూసు, బెల్లము, తాటి కళ్ళు. ఇప్పుడు తాటి కళ్ళు దొరకలేదు కాబట్టి తాటి పళ్ళు వాడాను నేను, గుజ్జు వాడాను.
తాటి పండు గుజ్జా. అబ్బా,
తాటి కళ్ళు ఇప్పుడు మరి దొరకలేదు.
అదే అదే.
తాటి తాలూకావి
అంటే ఇవేమి లేకపోయినా సరే ఆవు తాలూకా పంచగవ్యాలు వేసి చేసేసుకో అయిపోయింది.
5 వేసేస్తే పంచగవ్యాలు అయిపోతాయి. మన మొక్కలకి మరిన్ని పోషకాలు అందడం కోసం బూడిద గుమ్మడి, అరటి పండు, తాటి పండు.
అదే అరటిపండు అంటే మనకు దొరుకుద్ది కానీ ఇవి దొరకవు కదా. తాటిపండు అనగా అది మాకు దొరకదు. అప్పుడు అరటిపండు వేసి పెట్టేసుకోవటం.
దీన్ని ఎలా ఇస్తారు? ఎన్ని రోజులు ఉండాలి?
ఇది 21 రోజుల నుంచి 30 రోజులకి తయారైపోతుంది. ఇది మొక్కకు కావాల్సిన సమస్త పోషకాలు. ఇంక ఇది ఒక్కటి ఇచ్చుకుంటే, కాకపోతే ఇది కాస్ట్.
అండ్ నెయ్యే కాస్ట్, మిగతాదంతా పర్వాలేదు. నెయ్యే కాస్ట్.
పాలు కూడా మరి ఆవు పాలు, ఆవు పెరుగు, ఇవన్నీ కాస్ట్ కాస్ట్ ఎక్కువ అవుతుంది.
ఆవు పాలు. దీన్ని ఏ రేషియోలో కలుపుతుంది? ముద్దగా ఉంది కదండి, ఏ రేషియోలో కలుపుతారు? ఇంత ముద్దగా ఉంది కదా, ఏ రేషియోలో కలుపుతారు?
అవునండి. ఇది అంటే ఒక 2 లీటర్లకి 2 లీటర్ల పాలు, 2 లీటర్ల పెరుగు, 1 లీటర్ నెయ్యి, తర్వాత అరటిపళ్ళు 1 కేజీ, ఇంకా ఆవు మూత్రము ఒక 2 లీటర్లు.
వాటర్లోనే. సరే, ఈ ముద్ద రెడీ అయిపోయింది, నెల రోజులు అయిపోయింది. వాటర్లో ఏ రేషియో ఇవ్వాలి?
వాటర్లో 30 లీటర్కి 30 ml ఇవ్వచ్చు.
30 ml అంటే ఒక చిన్న టీ గ్లాస్తో సరిపోతుందేమో ఒక లీటర్కి.
సరిపోతుంది.
అంటే మనం ఒక లీటర్ లీటర్లు కాదు కానీ ఇలాగ ఈ డ్రమ్ ఉంది 100 లీటర్లు, ఇది 100 లీటర్లకి 1 కేజీ వేసేయమంటారా ముద్ద? 1 కేజీ వేసి వచ్చా?
వేయచ్చు. ఇది పెద్ద ఏం పర్వాలేదు.
వేయచ్చు. ఇంకా ఎక్కువ తక్కువైనా ఏం పర్లేదు, మన అంతా కూడా ఆర్గానిక్ కదా అంతా కూడా.
మరీ ఎక్కువ వేయకోకుండా ఒక బకెట్ వాటర్కి 1 లీటర్ అట్లా వేసుకుంటే సరిపోతుంది.
ఇది బకెట్ అంటే 10-15 లీటర్ల బకెట్లోని 1 లీటర్ వేసేసుకుని చేసేసుకుంటే సాయిల్కి ఓకే 1 లీటర్ వేసుకుంటాం, సాయిల్కి ఇచ్చుకుంటాం, మంచిగా వాటికి సమృద్ధిగా పోషకాలు లభిస్తాయి.
25 లీటర్లు ఉంటుంది కదా బకెట్, 25 లీటర్లు. సాయిల్కి ఒకసారి ఇచ్చి పంట కాలంలో 3-4 సార్లు స్ప్రే చేసుకుంటే, స్ప్రే ఎక్కువ వాడతాం మేము.
స్ప్రే కూడా వాడుకోవచ్చు.
స్ప్రే ఇవ్వడం వల్ల ఫ్రూట్ క్వాలిటీ, ఫ్లవరింగ్, ఎక్కువ ఫ్లవరింగ్ అవుతుంది. ఎక్కువ ఫ్లవరింగ్ అయిందంటే ఎక్కువ ఫ్రూట్స్ తయారు.
ఓకే, చాలా మంచి విషయాలు తెలియచేశారు. ఇన్ని రకాలు వాడుతున్నారండి ప్రకృతి వ్యవసాయంలోని. ఇంతకన్నా 10 ఇంతలు 20 ఇంతల రకాల భూమి సీడ్ పెట్టిన దగ్గర నుంచి అది కాపుకొచ్చి మన ఆహారంగా తయారయ్యి వచ్చేంత వరకు కూడా ఇంత రెట్టింపుల కెమికల్స్ వాడేస్తున్నారండి. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కటి ప్రకృతి సిద్ధంగా ఇన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ వాడుకుంటే పంట వస్తుంది కంపల్సరీగాను. అది ఇప్పుడు రుజువు చేస్తారు మన పార్వతి గారి ఫామ్లో చూసాం చక్కగాను. ఇలాంటి మెథడ్స్ అన్ని వాడుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రైతు ఖర్చు తక్కువ, భూదే మెయిన్, భూమాత సురక్షితంగా ఉందండి. ఇప్పుడు కెమికల్స్తో చాలా పాడైపోయి లాస్ట్ గడ్డి మనం స్థితికి వెళ్ళిపోతున్నాం మనం.
ఇప్పుడు సేవ్ ఎర్త్, save earth, save earth అంటున్నారు.
భూదేవిని కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతాం అంటున్నారు.
ఎర్త్ని మనం ఎలా సేవ్ చేస్తాం? ఇలాంటి పోషకాలు ఇచ్చే ఆర్గానిక్ ఫార్మర్స్ మాత్రమే భూమిని సేవ్ చేయగలరు.
చేయగలరు,
ఆర్గానిక్ ఫార్మర్స్ని మీరు ఎంకరేజ్ చేయడం వల్ల సేవ్ ఎర్త్ అన్న మాటకి అర్థం ఉంటుంది అనమాట.
అర్థం అవుతుంది. అవన్నీ చేయడం వల్ల ఎర్త్వార్మ్స్ కూడా భూమిని చక్కగా గుల్లగా ఉంచుతుంది. ఆ భూమి గుల్లగా ఉండడం వల్ల వర్షాలు పడినప్పుడు భూమి నీటిలో భూమి అంతా గుల్లగా ఉండడం వల్ల వర్షం నీరు ఇంకుద్ది. ఇంకడం వల్ల భూగర్భ జలాలు కూడా మనం రక్షించుకున్న వాళ్ళం అవుతున్నాం. ఇప్పుడు ఏమవుతుంది, కెమికల్ వ్యవసాయంలో కెమికల్స్ రోజు రోజుకు రోజు రోజుకు భూమి పొరలోకి ఎంత కొన్నాళ్ళకి నీరు వరకు వెళ్ళిందని చాలా ప్రమాదం అండి. ఆ కెమికల్ వెళ్ళిందంటే మాత్రం అసలు వాటన్నిటిని అరికట్టడానికి అసలు మీ వంతు సాయంగా మీరు చేస్తున్నట్టే భూదేవికి, ప్రజలకు మంచి ఆహారం ఇస్తున్నారు, భూదేవిని సురక్షితంగా ఉంచుతున్నారు, మీకు కొంత ఆదాయం సమకూర్చుకుంటున్నారు. ఎక్సలెంట్ అండి మీ ఆలోచన. ఎప్పుడు సాఫ్ట్వేర్లని, ఆ ఉద్యోగం అని, ఈ ఉద్యోగం అని ఎక్కడెక్కడికో జాబ్ మీద ఉన్న అందరూ ఏంటి చదువుకున్నామో జాబ్ చేయాలి, నేను హౌస్ వైఫ్గా ఉండకూడదు, జాబ్ చేయడం ఆలోచన చాలా మంచిదే. కానీ ఈ రకమైన జాబ్ చేయడం ఏంటంటే లోక కళ్యాణం అని అంటాను నేనైతే మాత్రం అండి. అసలు ఇది లోక కళ్యాణం అంటే అందరూ సుభిక్షంగా ఉండాలి, మనం బాగుండాలి అనే కాన్సెప్ట్ ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అండి. చాలా చాలా thanks Parvati గారు, చాలా అసలు మీకు ధన్యవాదాలు.
ఎందుకంటే ఎంత చదువు చదువుకొని ఒక ఆఫీసర్ ఇంట్లో పుట్టిన ఈమె ఒక ఆఫీసర్గా చదువు చదువుకొని వ్యవసాయం వరకు మొగ్గడము అనేసి అంటే చిన్న విషయం కాదండి. ఇలాంటి రైతులకు మనం సహకరిస్తూ శతకోటి వందనాలండి మీకు. రైతే రాజు, రైతే దేవుడు, రైతే మాకు అన్ని కూడాను.
Thank you అండి.
జై జవాన్, జై గోమాత.
జై గోమాత.
అందుకే వ్యవసాయాన్ని ఏమన్నారంటే పాడి పంట అన్నారు. పాడితో కలిపి వ్యవసాయం చేసుకోవడానికి రెండు ఉంటే మంచి వ్యవసాయం అభివృద్ధి అవుతుంది. ఇప్పుడు పాడి లేదండి, పంటే. ఆ పాడి బదులు ఏమొచ్చినాయి? మన యూరియా బస్తాలు వచ్చినాయి. అదనమాట.
ఆవుని మనం ఎందుకు ఎంత పవిత్రంగా భావిస్తున్నామంటే, ఆవు గోమయంలో ఉన్న సూక్ష్మజీవులు భూమికి ఎక్కువ మేలు చేస్తాయి. మిగతా పశువుల ఎరువుల్లో పోషకాలు ఉండొచ్చు, కానీ సరైన సూక్ష్మజీవి గోమయంలోనే ఉంటది. అది ఎప్పుడైతే భూమిలో ప్రవేశపెట్టామో భూమిలో చక్కని సూక్ష్మజీవులు డెవలప్ అవడం వల్ల మన పూర్వీకులు ఏవైతే పూజించారో అవన్నీ కూడా మన మానవాళికి చాలా మంచి చేసేవి అనమాట.
మేలు చేసేవి మన భావించాలి.
వాటిని భగవత్ స్వరూపంగా భావించాం, అంతేగాని అవి ఏదో నిజంగానే దేవుళ్ళని మనం కాదు కాదు.
అది ఒక మతానికి సంబంధించిందో, గోమాత అనగానే ఒక కులానికి సంబంధించిందో, ఒక దేశానికి సంబంధించిందో, ఒక ప్రాంతానికి సంబంధించిందో అస్సలు కాదండి. మన మానవాళికి, ప్రతి మానవునికి కూడా అవసరమైంది గోమాత. గోమాత గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం అండి. ప్రతి ఒక్కరిని దేశాన్ని సుభిక్షంగా ఉండాలంటే ఇటువంటి పద్ధతులు పాటిద్దాం. దీన్ని మరికొంతమందికి ముందుకు తీసుకెళ్దాం. ఇలాంటి వీడియోస్ అందరూ చూడాలి, తెలుసుకోవాలి. ఇలాంటి మా కెమికల్స్ వ్యవసాయం చేసిన ఈ వీడియోలో మీరు చూస్తున్న వాళ్ళు వాళ్ళకు కొంచెం ఇది షేర్ చేయండి. ఇలాంటి చేస్తున్న వాళ్ళు మనం ప్రోత్సహిస్తూ మనల్ని మనం కాపాడుకుంటూ మన భూమిని కూడా మనం కాపాడుకుందామండి. Thank you Parvathi గారు.
మరొకసారి.
ఫ్రెండ్స్, మీరు ఎంతవరకు ఈ వీడియోని చూశారు కదా, మేడం గారు కొన్ని మొక్కలు అయితే తీసుకొచ్చాను. ఇటువంటి సేంద్రియ పద్ధతిలోని వ్యవసాయం చేస్తున్న రైతులు అవ్వచ్చు, రైతన్నలు అవ్వచ్చు, రైతు అక్కలు అవ్వచ్చు, వారిని మాత్రం మనం మనసా వాచా కర్మన వాళ్ళకి నమస్కారాలు తెలియచేయాలండి. భూమిని కాపాడుతున్నారు, మన ఆరోగ్యాలు కాపాడుతున్నారు. మన ఆరోగ్యం రైతు చేతిలోనే ఉందంట, డాక్టర్ల చేతిలో కాదండి, రైతు చేతిలో ఉంది మన ఆరోగ్యం. రైతు బాగుంటే డాక్టర్లు అక్కరే లేదు అసలు మనకి అని అనిపించింది ఇక్కడికి వస్తే మాత్రం చాలా సంతోషం. మీరు ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి, ఇది కొంతమంది రైతులకు షేర్ చేయండి. అలాగే మీరు ఇది సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే మరో మంచి వీడియో మీ ముందుకు వస్తానండి. లోక సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.